హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, లో ఎనర్జీ మేబీ ఇది నాకు కూడా వర్తిస్తుందేమో. పొద్దున్నే లేవగానే ఇంకొంతసేపు ఇంకో గంట పడుకుందామని చెప్పేసి అనిపించడం. అంటే లేవడం లేవడంతో ఒక చాలామంది ఏం చెప్తారంటే మనిషి మామూలుగా ఎనిమిది గంటలు నిద్రపోయి లేచిన తర్వాత ఒక ఫ్రెష్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది అంటారు. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది ఫ్రెష్ ఎనర్జీ కంటే కూడా పడుకొని లేచిన తర్వాత లో ఎనర్జీ అనేది చాలా ఉంటుందని చెప్తున్నారు. కొంచెం సరే అయిపోయింది, లేచాము, బాక్సులు పెట్టి ఇంటి నుంచి మనుషుల్ని బయటకు పంపించాము, మేము ఆఫీసులకు వచ్చామంటే కొంచెం సేపు వర్క్ చేయగానే అలసిపోయిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఆడవాళ్ళే అనుకుంటే మగవాళ్ళది కూడా ఇదే పరిస్థితి. అండ్ ఆఫీస్లో చాలామంది యంగ్ బాయ్స్, యంగ్ గర్ల్స్ ఉన్నారు, టూ యంగ్. సో వాళ్ళది కూడా అదే పరిస్థితి. జనరల్గా మనుషుల్లో ఈ లో ఎనర్జీకి అసలు కారణం ఏంటంటారు?
యాక్చువల్లీ బాడీ బయలాజికల్ సిస్టంలోనే ఆక్సిడేషన్ అని చెప్పేసి, రిడక్షన్ అని రెండు మెథడ్స్ ఉంటాయి. Oxidation and reduction.
Reduction, okay.
So oxidation అనేది ఏంటంటే శక్తిని పుంజుకోవటం, రిడక్షన్ వచ్చేటప్పటికి శక్తి క్ష- క్షీణించిపోవటం. సో ఈ రెండు వచ్చేటప్పుడు ఒక రిథమిక్గా జరుగుతాయి, రోజు మొత్తమే జరుగుతాయి. ఎలాగా? ఉదాహరణకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకు వచ్చేటప్పటికి, సో ఆల్మోస్ట్ మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ వరకు వచ్చేటప్పుడు ఆక్సిడేషన్ జరుగుతుంది. అంటే మనిషి శక్తిని పుంజుకుంటాడు, రకరకాల యాక్టివిటీ చేస్తూ ఉంటాడు, ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కానీ యాక్టివిటీ చేస్తూ ఉంటాడు. సో ఆఫ్టర్ ఫోర్ ఫైవ్ మెల్లగా రిడక్షన్ ఫేజ్ అనేది వస్తుంది. రిడక్షన్ ఫేజ్లో ఏంటంటే శక్తి అనేది హరించబడుతూ ఉంటుంది. సో శక్తిని ఇచ్చిన ప్యాంక్రియాస్ కావచ్చు, అలా కిడ్నీస్ కావచ్చు, లివర్ కావచ్చు. యాక్చువల్లీ కిడ్నీ చాలామంది ఓన్లీ జస్ట్ ఏంటంటే నార్మల్ ఫంక్షనింగ్ అనుకుంటారు, ఏది వాటర్ ఫిల్టరేషన్ వీటన్నిటికి అనుకుంటూ ఉంటారు, Blood filtration అనుకుంటారు.
Yes, yes, yes.
యాక్చువల్లీ కిడ్నీస్ వచ్చేటప్పటికి not only blood filtration, kidneys ఒక మనిషిలో శక్తిహీనత కలుగుతుందంటే the main reason itself is the kidneys.
ఓ ఎనర్జీకి కిడ్నీస్కి కూడా.
కంప్లీట్ ఎనర్జీ అనేది అంతా కూడా కిడ్నీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఆ నెక్స్ట్ వచ్చేటప్పటికి స్ప్లీన్ మీద, స్ప్లీన్ అని చెప్పేసి, స్ప్లీన్ ప్యాంక్రియాస్ అని చెప్పేసి ఉంటాయి.
ఆ, అవునవును.
స్ప్లీన్ మీద ఉంటుంది. సో స్ప్లీన్ అనేది యాక్చువల్లీ ఇమ్యూనిటీ సిస్టమ్కి సంబంధించింది. రోగనిరోధక వ్యవస్థ అనేది మనం బలంగా ఉంటే ఎలాగైతే జలుబులు రకరకాల ఇష్యూస్ రావో, సో రోగనిరోధక వ్య- వ్యవస్థని సృష్టించేది ఏంటంటే స్ప్లీన్. ఆ స్ప్లీన్లో వచ్చేటప్పుడు ఎప్పటికప్పుడు రెడ్ బ్లడ్ సెల్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి, ఎర్ర రక్త కణాలు. ఎర్ర రక్త కణాలు ఎప్పటికప్పుడు నూట ఇరవై రోజులు ఒకసారి అవంతా కూడా, అంటే వన్ ట్వంటీ డేస్ వాటి యొక్క ఆయుష్ అనుకుందాం ఒక ఎర్ర రక్త కణం. So one twenty days complete అయినా కానీ, లేకపోతే quality of the red blood cell తగ్గిపోయినా కానీ, అదే స్ప్లీన్లో ఏమవుతుందంటే దాన్ని డివిజన్ జరిగేసి ఆ స్ప్లీన్లో నుంచి ఆ బయటకు పంపించబడే బ్లడ్ అంతా వచ్చేటప్పటికి మనకి గాల్ బ్లాడర్కి వస్తుంది. గాల్ గాల్ బ్లాడర్కి వచ్చేసి, సో అక్కడ మనకి ఒక్కోసారి పైత్యం చేసినట్టు ఉంటారు, ఏదైనా సంథింగ్ పసరగా అలాగా నోట్లోకి వస్తుంది అని చెప్పేసి అంటారు.
పైత్యరసం సంథింగ్ ఏదో అంటారు. యా.
సో అదంతా ఏంటంటే క్రియేట్ అయిన బ్లడ్ లాస్ట్ వన్ ట్వంటీ డేస్గా ఉన్న బ్లడ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి వన్స్ వాటి ఫంక్షనింగ్ అయిపోయిన తర్వాత గాల్ బ్లాడర్కి వచ్చేసి అవి కన్వర్ట్ అవుతూ ఉంటాయి. సో ఓవరాల్గా బాడీలో ఎలాగా రకరకాల వ్యవస్థల్లో ఎనర్జీ వచ్చేటప్పటికి హయ్యర్గా ఉన్నప్పుడేమో అక్కడ ఇమ్యూనిటీ పెరగటం కావచ్చు, లేదా లేదా ఎర్ర రక్త కణాలు వచ్చి శరీరం మొత్తాన్ని మరింత ఎనర్జెటిక్ చేయడానికి స్ప్లీన్ పనిచేస్తే, అదే పర్టికులర్ ఎనర్జీ ఫామ్ అనేది ఏదైతే కనుక ఇంటర్నల్గా ఉన్న బ్లడ్ సెల్స్ తర్వాత వాటి రిడక్షన్ స్టేజ్లో వచ్చేటప్పటికి ఎక్కడికి వెళ్ళిపోయింది? గాల్ బ్లాడర్కి వెళ్ళిపోయినాయి.
ఎస్ ఎస్
సో ఇలా ప్రతిదీ కూడా డిఫరెంట్ ఫేజెస్లో మన ఇంటర్నల్ సిస్టమ్ అనేది పనిచేస్తూ ఉంటుంది. సో దీనిని ఎప్పుడైతే కనుక మనం దీంట్లో ప్రతి ఆర్గాన్కి స్ప్లీన్ అయినా, కిడ్నీ అయినా, లేదా లివర్ అయినా, లంగ్స్ అయినా కానీ ఇలా ప్రతి ఆర్గాన్కి సంబంధించేసి ఒక టైం అనేది ఉంటుంది. బ్లాడర్ అయినా, గాల్ బ్లాడర్ అయినా వీటన్నిటికి ఒక టైం అనేది ఉంటుంది. ఆ టైం అనేది ఆ టైంలో ఆ రెండు గంటల్లో అది యాక్టివ్గా పనిచేస్తాయి. ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్ టీసీఎం అని అంటారు. టీసీఎంలో వచ్చేటప్పటికి దాని ప్రకారం రెండు గంటలకు ఒక్కొక్క అవయవం యాక్టివ్గా ఉంటుంది. ఉదాహరణకి వేగుంజామున మూడు గంట three to five A M lungs యాక్టివ్గా ఉంటాయి. సో అందుకనే చూడండి, ఎవరికైనా లంగ్స్లో ఇష్యూస్ ఉన్నా కానీ, లేకపోతే కొంతమందికి లోపల దుఃఖం ఉన్నా కానీ, లంగ్స్ అనేది ఎమోషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే దుఃఖానికి సంబంధించింది. ఎవరో చనిపోయో ఏదో సంథింగ్ బాగా బాధపడుతూ ఉన్నారనుకోండి, సో ఆటోమేటిక్గా లేదా లోపల ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ వేకుజామున త్రీ టు ఫైవ్ వచ్చేటప్పటికి ఆ దగ్గు రావడం కానీ, లేదా మెలకు వచ్చేసి ఇక నిద్ర పట్టకపోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఈ టైప్ ఆఫ్ అంటే three to five lungs, at the same time five to seven వచ్చేటప్పుడు లార్జ్ ఇంటెస్టైన్, సో పెద్ద ప్రేగు. సో ఇలాగా ప్రతి దానికి ఒక టైం అనేది ఉంటుంది. సో ఈ టైం ప్రకారం మనం శరీరానికి కూడా ఫుడ్ ఇంటేక్ కానీ నిద్ర కానీ ఇస్తే కనుక ఆటోమేటిక్గా శరీరం ఫంక్షనింగ్ బెటర్గా ఉంటుంది.
స్పిరిచువాలిటీ గురించి లాజికల్గా మాట్లాడే మీరు హెల్త్ గురించి కూడా చాలా క్లియర్గా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఈరోజు. అంటే మేబీ ప్రతి విషయం మీద అవగాహన ఉండడం అనేది మేబీ మీలాంటి కొంతమందికే పాసిబుల్ ఏమో శ్రీధర్ గారు.
అంటే నేర్చుకుంటే వెళ్ళటం అండి, అంతే. సో ఇలాగ డిఫరెంట్ ఆర్గాన్స్ ఫంక్షనింగ్ అనేది రోజు మొత్తం మీద రెండు రెండు గంటలు ఉంటాయి. అంటే ఈవినింగ్ వచ్చేటప్పటికి five to seven P M five to seven P M kidney యాక్టివ్గా ఉంటుంది. సో ఇలా మొత్తం five to seven
Evening five to seven P M kidney యాక్టివ్గా ఉంటుంది. ఓకే, ఒక్కొక్క ఆర్గాన్కి ఒక్కొక్క టైం ఉంటుందా సార్?
టూ అవర్స్ ఉంటుంది. సో పన్నెండు ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్ అంటే ఏంటి, టీసీఎం అంటే ఏంటంటే మనకి ఇండియాలో ఆయుర్వేదం ఎలాగో అక్కడ కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక ఈ విధానాన్ని, వైద్య విధానం అనేది ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు దీన్ని ఫాలో అవుతున్నారు. దీంట్లో పన్నెండు మెరిడియన్స్ ఉంటాయి. పెరికార్డియం అని చెప్పేసి అని, లేకపోతే ట్రిపుల్ హీటర్ అని చెప్పేసి అని, large intestine, small intestine, at the same time lungs, heart, ఇలాగా కిడ్నీస్, లివరు, ప్యాంక్ స్ప్లీన్ అండ్ ప్యాంక్రియాస్ రెండు కలిపి ఒకటి ఉంటుంది. సో ఇవన్నీ కలిసేసి మెరిడియన్స్ పన్నెండు మెరిడియన్స్ రెండు రెండు గంటల చొప్పున రోజు మొత్తం మీద ఆ రెండు గంటల్లో ఆ పార్ట్ అనేది పార్ట్ కూడా కాదు యాక్చువల్లీ అంటే మన లివర్ అంటే ఓన్లీ లివర్నే చూస్తాం. మెరిడియన్ అంటే మన శరీరంలో ఉండే రకరకాల శక్తిని ప్రవహింపజేసే కాలువ లాంటివి అనుకోండి. అవి శరీరాన్ని కట్ చేసినప్పుడు ఫిజికల్గా కనపడవు. అవి చక్రాస్ అని మనం ఎలాగైతే హిందూ సిస్టంలో అనుకుంటూ ఉంటామో ఇండియన్ సిస్టంలో యోగా ప్రకారం అక్కడ మెరిడియన్స్ అనేది ఇన్విజిబుల్గా ఉండే ఎనర్జీ పాత్వేస్. ఉదాహరణకి లంగ్ మెరిడియన్ అనుకోండి, లంగ్ మెరిడియన్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యేసి ఇలా వచ్చేసి ఇక్కడ దాకా వస్తుంది. సో ఇది లంగ్ మెరిడియన్. సో దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ పెరికార్డియం అనే మెరిడియన్ ఉంది. పెరికార్డియం ఏంటంటే హార్ట్ వాల్ అంటారు. హార్ట్ వాల్ అంటే ఏంటంటే ఎవరైనా మనసు గాయం చేసేటప్పుడు కానీ ఇలాంటప్పుడు ఏదైనా సంథింగ్ మనం ఇంకా ఈ మనుషులను కలవకూడదని విత్డ్రా అయ్యేసి మనం ఎవరితో కలవకుండా ఉంటాం చూసారా.
Yes yes yes.
So అప్పుడు ఏం జరుగుతుంది, పెరికార్డియం అనే మెరిడియన్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. సో మనిషి ఎవరితో కలవకుండా ఐసోలేట్ అయిపోతారు, ఈ మనుషులంతా స్వార్థపరులు అది ఇదని. అలాంటప్పుడు ఇక్కడ పెరికార్డియం మెరిడియన్ వచ్చేటప్పటికి పీసీ సిక్స్ అని ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది. సో ఈ పీసీ సిక్స్ అనే పాయింట్ని ఆక్యుపంచర్ పాయింట్ అంటాము. దాన్ని యాక్టివేట్ చేస్తే కనుక మనిషిలో ఉండే ఆ దుఃఖం కావచ్చు, మిగతా వాళ్ళ పట్ల ఇది కావచ్చు, ఇవంతా తగ్గిపోయేసి అందరితో కలవటం కావచ్చు, ఓవర్ పొసిటివ్నెస్ కూడా ఈ పీసీ సిక్స్తో పోతుంది.
ఓకే,
అంటే ఇలాగ ఈ ఛానల్స్ అంతా
ఇది ఒక టైప్ ఆఫ్ ముద్ర అనుకోవచ్చా సార్?
ముద్ర కాదు, ఎనర్జీ పాత్వేస్ ఇవన్నీ నాడుల ద్వారా ఎనర్జీ పాత్వేస్.
ఓకే ఓకే.
అక్కడ ఎనర్జీ బ్లాక్ అయింది కాబట్టి పీసీ సిక్స్లో ఎనర్జీ బ్లాక్ అయింది కాబట్టి ఈ ఎమోషన్ అనేది పుట్టుకొస్తుంది. ఈ ఎమోషన్ క్లియర్ అవ్వాలంటే ఆ పాత్వేని క్లియర్ చేస్తే సరిపోతుంది.
వావ్, ఒక చిన్న పాయింట్.
చిన్న పాయింట్. దీనికి సహజంగా మనం ఏం చేస్తూ ఉంటాము, మైండ్ డల్గా ఉందని చెప్పేసి అని ఇంకా ఏ పని చేయకుండా బాధపడిపోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాం. సో ఫిజికల్ లెవెల్ కానీ ఎమోషనల్ లెవెల్ కానీ, ఉదాహరణకి లంగ్ ఒక్కోసారి చాలామందికి సైనస్ ఇలాంటివి వస్తూ ఉంటాయి, సైనస్ బ్రాంకైటిస్ ఇలా వస్తూ ఉంటాయి. సో ఇక్కడ యాక్చువల్లీ చెప్పాలంటే లంగ్ మెరిడియన్కి సంబంధించిన ఒక పాయింట్ ఉంటుంది. ఈ లంగ్ మెరిడియన్ పాయింట్ అనేది ఇక్కడ స్టిమ్యులేట్ చేస్తే కనుక, సో ఎక్కడైతే మనకి ఆక్యుపంచర్ వీటితో నీడిల్స్తో కానీ లేకపోతే కనుక ఇంకా వేరే మెథడ్స్ ఉన్నాయి వాటితో యాక్టివేట్ చేస్తే కనుక, సో వెంటనే within one or two minutes లోపల సైనస్లో ఉన్న క్లియర్ అవ్వటం చూడవచ్చు. సైనస్లో కూడా ఇక్కడ రెండు పాయింట్లు ఉంటాయి, ప్లస్ ఈ ఇక్కడ రెండు పాయింట్లు ఉంటాయి.
ఎస్, అంటే జనరల్గా సార్ ఇప్పుడు ఏదైనా సైనస్కి రిలేటెడ్ కొంతమంది స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటి పాయింట్స్లో ప్రెస్ చేసుకోవాలి, మసాజ్ చేసుకోవాలి ఇలాంటివి చెప్తూ ఉంటారు. కానీ బట్ పర్టికులర్గా చాలామందికి అవే పాయింట్స్ అనేవి తెలియదు. అంటే డాక్టర్ వరకు వెళ్ళలేకుండా వాళ్ళకి వాళ్ళు ఏదో సొంత వైద్యం చేసుకోవాలి అనుకుంటారు కదా.
అవి స్టమక్ మెరిడియన్ పాయింట్స్. యాక్చువల్లీ చెప్పాలంటే సైనస్ అని మనం అనుకుంటాం కానీ స్టమక్ మెరిడియన్ పాయింట్స్, స్టమక్లో ఏర్పడే ఇంబ్యాలెన్సెస్, స్టమక్ మెరిడియన్లో ఏర్పడే ఇంబ్యాలెన్సెస్ వచ్చేటప్పటికి సైనస్లుగా వీటన్నిటిగా మేనిఫెస్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇలాగా ప్రతి ఆర్గానికి, ప్రతి మెరిడియన్కి ఎన్నో ఇంబ్యాలెన్సెస్ ఉంటే వీటి వీటి పట్ల అవగాహన పెరిగితే శక్తి లేదు, ఎనర్జీ లేదు, నిద్రపోవటం ఇదంతా కూడా అన్నీ క్లియర్ అయిపోయేసి ఎప్పుడు మనిషి ఎనర్జెటిక్గా, హ్యాపీగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఎలాంటి ఎమోషనల్ ఇష్యూస్ ఉండవు.
Nice sir. ఫైనల్‌గా ఏది మాట్లాడినా గానీ మీరు స్పిరిచ్యువల్ గురు అనేది లాస్ట్‌లో గుర్తు చేస్తారు ఎమోషన్స్ గురించి మాట్లాడి. <chuckles> Anyways thank you sir.
Welcome.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.